ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా యొక్క జీవిత చరిత్రము 8వ అధ్యాయము. షిరిడి గ్రామంలోని ప్రజలతో పాటుగా చుట్టుప్రక్కల దూర ప్రాంతాలలో గల ప్రజలలో కూడా బాబా సాక్షాత్తు భగవంతుడేనన్న భక్తి భావన పెరిగింది. 3 రోజులు సమాధి స్థితిలో నుండి తిరిగి బ్రతికి లేచిన తరువాత అంతకు ముందు విమర్శనాత్మకంగా బాబాను చూసేవారు కూడా భక్తులయ్యారు. పిచ్చివాడని రాళ్లు విసిరిన పోకిరీలు కూడా పుష్పగుచ్చాలతో పూజించడానికి సిద్ధమయ్యారు. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ భక్తుల పారవస్యంతో జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండేవారు. మహల్సాపతి బాబాకు ముఖ్య పూజారిలా ఉండేవారు. శ్యామ కూడా బాబాకు రకరకాలైన సపర్యలు చేస్తూ ఉండేవాడు. కుష్ఠరోగం నయమైన భాగోజీ షిండే జీవితాంతం బాబాకు సేవలు చేస్తూ మసీదులోనే ఉండేవాడు. అందరికంటే బాబాతో సర్వకాల సర్వావస్థలందు సహచర్యాన్ని గడిపింది భాగోజీ. మొదట కుష్ఠరోగంతో బాధపడినా ఆ తరువాత సంసార బంధాలలో చిక్కుకోకుండా సాయి సేవకే జీవితాన్ని అంకితం చేసిన ఈ మహనీయుడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో మనకేం తెలుసు. బాబా యోగాభ్యాసము. మసీదుకు ఉత్తరము దిశలో చాలా దూరములో ఒక మర్రి చెట్టు ఉండేది. దాని సమీపంలో గల బావి దగ్గరకు 2-3 రోజులకు ఒకసారి బాబా వెళ్ళి ముఖ ప్రక్షాళనము స్నానము చేసేవారు. ఒకనాడు బాబా తన ఊపిరితిత్తులను బయటకు కక్కి వాటిని నీటితో శుభ్రపరిచి సూర్యరశ్మికి ఆరబెట్టిన దృశ్యాన్ని షిరిడి గ్రామ ప్రజలు కొందరు కళ్ళారా చూశారు. బాబా తరచుగా ధౌతి అను కడుపులోని పేగులను శుభ్రపరిచే పద్ధతి ఆచరిస్తూ ఉండేవారు. 3 అంగుళముల వెడల్పు, 2.5 అడుగుల పొడవుగల గుడ్డను మృంగి కడుపులో అరగంటకు పైగా ఉంచిన తరువాత అది కడుపులోని పేగులు లోపలికంటూ ప్రవేశిస్తుంది. ఆ తరువాత మళ్ళీ దానిని మెల్లగా నోటి నుండి తీసివేస్తే పేగులను శుభ్రపరుస్తూ అది బయటకు వస్తుంది. అదేవిధంగా సాయి తన శరీర అవయవాలన్నిటినీ వేరుగా చేసి మసీదునందు వేర్వేరు స్థలములలో విడిచిపెట్టేవారు. ఒకనాటి రాత్రి ఒక భక్తుడు మసీదులోకి రాగా బాబా శరీర అవయవాలన్నీ మసీదులో అక్కడక్కడా పడి ఉండడం చూసి భయపడి బాబాను ఎవరో ఖూనీ చేసి ఉంటారని గ్రామ మునసబు దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయాలని నిశ్చయించుకుంటాడు. కానీ మొదట ఫిర్యాదు చేసిన వారికి ఈ విషయం గురించి పూర్తి వివరాలు తెలుస్తాయని సహజంగా అనుమానిస్తారనే భయంతో ఊరుకుంటాడు. కుతూహలం ఆపుకోలేక మరుసటి రోజు ఉదయమే మసీదునకు వెళ్ళగా బాబా మామూలుగానే హాయిగా కూర్చొని ఉండటం చూసి ఆశ్చర్యపడి బాబాకు సాష్టాంగ ప్రణామం చేస్తాడు. శరీర అవయవాలన్నిటినీ ఖండించి వేరు చేసే ఈ యోగ క్రియను ఖండయోగం అని పిలుస్తారు. ఇదే విధంగా ఒకసారి కుడి మోకాలి క్రింది భాగంలోని నరాలలో గల చిన్న దోషాన్ని బాబా స్వయంగా పైభాగపు మాంసాన్ని కోసి లోపలి నరాలను సరిచేసి మళ్ళీ మామూలుగానే పై మాంసాన్ని అతికాడు. ఇలాంటి అనేక యోగాలకు ఆలవాలమైన తన శరీర భాగాలు ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు సాయి బహుశా పైనుంచి క్రింద వరకు ఉండే పొడుగాటి బారు లాల్చీని తొడిగేవారేమో. బాబాకు బాల్యము నుంచి యోగాభ్యాసములన్నీ తెలుసు. అయినా వాటిని జనం మధ్యలో బాహాటంగా ఎప్పుడూ ప్రదర్శించలేదు. అప్పుడప్పుడు వారి కళ్ళ నుంచి, అభయహస్తం నుంచి తీక్షణమైన అతి శక్తివంతమైన కాంతి కిరణాలు వెలువడేవి. అవి సర్వశక్తివంతంగాను, సర్వరోగ నివారణగాను సర్వసమర్థత కలిగి ఉండేవి. 1886 నుండి 1900 వరకు జరిగిన 14 సంవత్సరముల కాలములో సాయి ఎందరెందరినో పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా షిరిడీ గ్రామానికి లాగి వారిని భక్తి జ్ఞాన వైరాగ్య మార్గాలు నేర్పుతూ ఉండేవారు. కోపర్గం తహసీల్దారు భార్వా అనునతడు తరచుగా బాబా దర్శనానికి వచ్చి అనేక బాధలను కష్టాలను నివారణ పొందుతూ ఉండేవాడు. ఈ విధంగా ఉన్నతోద్యోగుల నుంచి సాధారణ నిరుపేదల వరకు అన్ని మతాల వారికి, జాతుల వారికి షిరిడి ఒక పవిత్ర యాత్రాస్థలంగా మారింది. బాబాను దర్శించాలని అనుకునగానే కొంతమందికి పనులు పూర్తి అవుతూ ఉండేవట. అప్పట్లో భక్తులకు వసతి ఏర్పాట్లు ఏమీ లేవు. ఎవరైనా 1-2 రోజులు బాబా సన్నిధిలో ఉండాలంటే రాత్రికి ద్వారకామాయి ముందుగా గాని లేదా గురుస్థాన్ వేప చెట్టు క్రింద గాని ఉండేవారట. సాటేవాడ నిర్మాణము. అది 1904వ సంవత్సరం. హరి వినాయక సాటే అనునతడు అహ్మద్ నగర్లో డిప్యూటీ కలెక్టర్గా ఉండేవాడు. ఆయన ఒకసారి డ్యూటీ మీద కోపర్గాం వచ్చి బాబా పేరు ప్రఖ్యాతులు విని షిరిడీ వెళ్ళి బాబా యందు ఆకర్షితుడవుతాడు. 1906లో మొట్టమొదటిసారిగా గురుస్థాన్ సమీపంలో కొంత స్థలాన్ని కొని తరువాత భక్తులు ఉండడానికి వీలుగా ఒక వసతి నిర్మిస్తాడు. దీన్ని సాటేవాడ అని పిలిచేవారు. ఈనాటికి సమాధి మందిరానికి గురుస్థాన్కు మధ్యలో బంగాళా పెంకులతో కప్పబడి కాలగమనంలో కొన్ని మార్పులు సంతరించుకుని ఉన్నది ఈ సాటేవాడ.
1904 నుంచే బాబాకు ద్వారకామాయిలో త్రికాల ఆరతులు భక్తులు ప్రారంభించారు. ఈ ఆరతులను సరిచేసి ఏ పాటను పాడాలి అనే విషయం నానా చాందోర్కర్ నిర్ణయించాడు. మధ్యాహ్నం ఆరతి సమయానికి గ్రామస్తులంతా కూడా మసీదుకు చేరుకునేవారు. ఒక్కొక్కసారి మసీదు భక్తులతో కిక్కిరిసిపోయి ఉండేది. భక్తులు వేల సంఖ్యలో వచ్చినా కూడా అందులోని ప్రతి వ్యక్తి బాధను, అవసరాన్ని బాబా గమనించి అనుగ్రహిస్తూనే ఉండేవారు. షిరిడీకి వచ్చిన ఏ నిజ భక్తుడు వట్టి చేతులతో తిరిగిపోయిన సందర్భం ఉండేది కాదు. సాయి కరుణా సముద్రుడని, ప్రేమకు మారు పేరని, దయాళుడని భక్తులు భావిస్తూ ఉండేవారు. కొందరు భక్తులు సంశయంతో, నన్ను బాబా చూడలేదు, నా బాధ వినలేదు కదా, మరి నా కష్టం ఎలా తీరుతుంది అనే అనుమానాన్ని మనసులో పొందేవారు. సాయి వెంటనే గ్రహించి అందరూ వినేటట్లుగా, ఓ నా భక్తులారా, మీరు నా మీద ఉంచిన భక్తికి, విశ్వాసానికి ప్రతిఫలం తప్పక లభిస్తుంది. ఈ షిరిడీ గ్రామ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం. ఈ ద్వారకామాయి ప్రాంగణంలో అడుగు పెట్టగానే ఆర్తులైన నిరుపేదలైన సుఖ సంపదలను పొందగలరు. ఈ తల్లి కరుణామయురాలు అని చెబుతూ ఉండేవారు. పాము విషం నుంచి శ్యామను రక్షించుట. ఒకసారి శ్యామ గ్రామపు పొలిమేరలో తిరుగుచుండగా విషసర్పము కాలి చిటికెన వేలిపై కరిచెను. వెంటనే శరీరంలోనికి విషం వ్యాపించుట మొదలయ్యెను. శ్యామకు ప్రాణభయం కలిగెను. బాలాసాహెబు మొదలగు శ్యామ స్నేహితులు అతనిని విఠోబా గుడికి తీసుకుని వెళ్ళాలనుకున్నారు. అక్కడ పాము కాట్లు నయమవుతూ ఉండేవి. కానీ శ్యామకు బాబాయే సర్వస్వం కనుక సరాసరి ద్వారకామాయి మసీదుకు వెళ్ళి బాబా పాదాలపై పడాలనే ఆశతో మసీదుకు చేరగానే బాబా కోపోద్దీతుడై కళ్ళెర్రజేసి తీవ్ర స్వరంతో, ఎక్కవద్దు, ఎక్కినచో ఏమౌనో చూడుము అంటూ పో, పొమ్ము, దిగిపొమ్ము అని మళ్ళీ గద్దిస్తారు. తన సర్వస్వం బాబాగా భావించి వస్తే బాబా మసీదు మెట్లు ఎక్కవద్దంటున్నాడే అని నిరాశ చెంది శ్యామ దిగులు పడతాడు. కానీ యథార్థానికి ఎక్కవద్దని దిగిపోమ్మని ఆజ్ఞాపించినది పాము విషాన్ని గాని శ్యామాను కాదు. విఠలుని గుడికి వెళ్ళమని స్నేహితుడు సలహా ఇచ్చినా వినకుండా తన వద్దకే రావాలనే మనోనిశ్చయం శ్యామ చేసినప్పుడే బాబాకు విషయం అర్థమైపోయింది. శ్యామ మసీదులోనికి వచ్చి తనకు పాము కరిచిందని విషం పైకి ఎక్కుతుందని చెప్పకముందే కాలాన్ని వృధా చేయకుండా విషాన్ని దిగిపోమ్మని బాబా ఆదేశించారు. వేరే మంత్రమే లేక కేవలం వాక్కుతోనే పాము విషాన్ని తొలగించిన తరువాత మామూలు స్థితికి వచ్చి శ్యామ దగ్గరకు వెళ్ళి కూర్చుని బాబా ఇలా అంటారు, భయపడవద్దు, ఈ దయార్థ ఫకీరు నిన్ను రక్షించి తీరుతాడు. ఇంటికి వెళ్ళి అటు ఇటు తిరగకుండా ఇంటిలోనే ఉండుము, పడుకోవద్దు. బాబా ఈ మాటలు అన్న కొద్ది నిమిషములకే శ్యామ బాగుపడతాడు. ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవలసిన ముఖ్య విషయం, బాబా వాక్కు మంత్ర యంత్రాల కన్నా శక్తివంతమైనది.
ఆయన వాక్యే ఒక మహామంత్రము. కాబట్టి సాయి భక్తులు మంత్రాలని, జాతకాలని, ప్రశ్నలని ఎవరి దగ్గరకు పరుగులు తీయవలసిన అవసరం లేదు. జాతకాలు చెప్పేవారు రాగల కష్టాలను చెప్పగలరు. కానీ సాయి ఆశీర్వదిస్తే అలాంటి కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు లభిస్తాయి. కలరా వ్యాధి. 1905లో షిరిడీ గ్రామంలో కలరా వ్యాపించింది. ఇతర ఊళ్ళ వాళ్లతో గ్రామ ప్రజలంతా రాకపోకలు తగ్గించారు. కలరాను నిర్మూలించడానికి గ్రామ పెద్దలు రెండు నియమములు నిర్ణయించారు. ఒకటి, కట్టెల బండ్లను గ్రామములోనికి రానియకూడదు. రెండు, మేకను గ్రామములో కోయరాదు. ఇవి వట్టి పనికిమాలిన చాదస్తపు నియమాలని బాబాకు తెలుసు. మొదటి నియమం వలన గ్రామంలో కట్టెలకు కొరత ఏర్పడింది. బాబా మాత్రం ఈ చట్టాలు నిర్లక్ష్యం చేశాడు. ఒకనాడు గ్రామంలో కట్టె పుల్లల బండి రాబోతున్నది. అవి అందరికీ ఎంతో అవసరం కూడా. అయినా గ్రామస్తులంతా ఆ బండిని తిరస్కరించనారంభించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న బాబా ఆ ప్రదేశానికి వచ్చి కట్టెల బండిని మసీదులోనికి తీసుకొని పొమ్మని చెప్పాను. బాబా లౌకికమైన ఆచార వ్యవహారాలతో పట్టింపు లేనివారు. ఆయనకెదురు చెప్పుటకు ఆనాడు ఎవరూ ధైర్యం చేయలేదు. గురుభక్తిని పరీక్ష. ఇదే విధముగా రెండవ కలరా నిబంధనను కూడా బాబా ఉల్లంఘించెను. బలహీనముగా ఉండి చావుకు సిద్ధముగా ఉన్న ఒక ముసలి మేకను ఎవరో మసీదునకు తెచ్చిరి. ఆ సమయంలో బడే బాబా అక్కడనే ఉంటాడు. ఆ మేకను ఒక్క వేటుతో నరికి బలి చేయమని బడే బాబాను సాయిబాబా ఆదేశిస్తారు. ఈ బడే బాబా అంటే సాయికి ఎంతో అభిమానం. దక్షిణగా వచ్చిన ధనములో నుంచి ప్రతిరోజు కొంత భాగం ఆయనకు ఇచ్చేవాడు. చిలుం పీల్చేటప్పుడు భోజనాల సమయంలోనూ కూడా సాయి బడే బాబాను తన ప్రక్కనే కూర్చోబెట్టుకునేవారు. ఏదైనా పని మీద బడే బాబా ఇతర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు బాబా ఆయనతో పాటు 100కు పైగా అడుగులు కలిసి వేసి తిరిగి మసీదుకు వచ్చేవారు. బడే బాబా అసలు పేరు మహమ్మద్. అలాంటి దగ్గర సంబంధం గల ఆయనే అనవసరంగా మేకను చంపనేలా నిరాకరిస్తాడు. అప్పుడు శ్యామను పిలిచి మేకను బలి చేయమని కోరతాడు బాబా. శ్యామ కత్తి కోసం వాడాలోకి పోయి త్వరగా తిరిగిరాడు. అందువలన కాకాసాహెబ్ దీక్షిత్తును ఆదేశిస్తాడు సాయి. అతను సదాచార బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చంపుట అంటే తెలియనివాడు. అయినా సరే బాబా ఆజ్ఞకు తల ఒగ్గి చంపుటకు సిద్ధమై చేతిలో ఉన్న కత్తి మేక మీద పడుటకు సిద్ధంగా ఉండగా బాబా ఆగమని ఆజ్ఞాపించి, ఎంతటి కఠినాత్ముడైన బ్రాహ్మణుడువు నీవు మేకను చంపడానికి సిద్ధమవుతున్నావు అంటాడు. బాబా మాటలు విని కత్తిని ప్రక్కన పెట్టి దీక్షిత్ ఇలా అంటాడు, అమృతతుల్యమైన నీ వాక్కులే మాకు వేదం.
అదే మాకు చట్టం. ఆ మాటలే మాకు దైవాజ్ఞ. మిమ్మల్ని ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాము. మీ రూపాన్నే ధ్యానిస్తూ పూజిస్తూ రాత్రింబగళ్ళు మీ ఆజ్ఞలనే పాటిస్తాము. మీరు ఆజ్ఞాపిస్తే అది మంచిదా కాదా అనే ఆలోచన మాకు ఉండదు. దానిని పాటించాలా వద్దా అనే వాదనలు కానీ తర్కాలను కానీ మేము చేయము. గురుదేవులైన మీ ఆజ్ఞను అక్షరాలా తప్పకుండా పాటించడమే మా విధి. అదే మా ధర్మం. మీకోసం మా మనసు, బుద్ధి, అహంకారములతో పాటుగా ఈ శరీరాన్ని, ధనాన్ని కూడా దారపోస్తాము. గురుభక్తిని పరీక్షించుటకే బాబా ఈ పరీక్ష నిర్వహించారు. శిష్యులు ఎన్ని రకాలుగా ఉంటారో కూడా ఈ విషయం ద్వారా బాబా అందరికీ నిరూపించి చూపించారు. గురువుకు ఏమి కావాలో గుర్తించి వారు ఆదేశించక ముందుగానే దానిని నెరవేర్చువారు ఉత్తములు. గురువు ఆజ్ఞాపించగానే ఆలసించక ఆజ్ఞాపాలన చేయువారు మధ్యములు. మాటిమాటికి తప్పులు చేయుచు గురువు ఆజ్ఞాపించినా కూడా ఆ పని చేయవచ్చునా లేదా అని అనుమానిస్తూ తరువాత చేద్దాములే అని వాయిదా వేస్తూ ఉండేవారు సాధారణులు. మొదటి రెండు తరగతుల వారు మాత్రమే గురువు నుంచి లాభాన్ని పొందగలరు. ఈనాడు చాలామంది మేము ఫలానా వారి శిష్యులమని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారు సాధారణ శిష్యులుగానే ఉంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. సాయి దగ్గరకు వచ్చి వారిని ఆశ్రయించిన తరువాత సర్వస్వాన్ని వారికి అర్పించి సర్వస్వ శరణాగతిని పొందాలి. అప్పుడే కైలాసం దిగివచ్చిన ఆ పరమేశ్వరుని అద్భుత శక్తి ఏమిటో తెలుసుకోగలం. ఇలాంటి గట్టి విశ్వాసాన్ని కొన్ని రోజుల వరకు ఉంచగలుగుతాం. కానీ కాలగమనంలో ఆ నమ్మకం, విశ్వాసం అప్పుడప్పుడు చెదిరిపోతూ ఉంటాయి. అందువలనే సబూరి అవసరం అన్నారు సాయి. సబూరి అంటే ఓర్పుతో వేచి ఉండడం. ఇది కూడా భక్తునికి చాలా అవసరం. శ్రద్ధ లేని పూజలు, ఓర్పు లేని భక్తి ఎందుకు పనికిరావు. అలాంటి వాటి వలన సాధకులు గాని భక్తులు గాని ఉపయోగాన్ని పొందలేరు. మా పాఠకుల హృదయాలలో సాయి స్థిర నివాసమై ఉండుగాక. వారి ఇంటిలో సాయి ఒక కుటుంబ సభ్యుడిగా మారుగాక. శ్రద్ధ, సబూరి అనే ఈ రెండు మణిదీపాలు సాయి భక్తులందరినీ విడవకుండుగాక. సాయి రక్ష సర్వ జగత్తుకు రక్షగా మారుగాక. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయు భక్తుల హృదయాలలో సాయి భక్తి అనే మహావృక్షం పెరిగి పెద్దదై హీనులకు దీనులకు ఆశ్రయాన్నిచ్చే వటవృక్షంగా మారాలని ఆశిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. 8వ అధ్యాయం సంపూర్ణం.